నమస్తే, welcome to metro Udayam news. Karimnagar జిల్లా శంకరపట్నం మండలం పరిధిలోని కేశవపట్నంలో శ్రీ బ్రహ్మ విద్యాశ్రమంలో శ్రీ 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 పరిపూర్ణానంద గిరిస్వాములు గురువారం తనకు ఓంకారం ఆధ్వర్యంలో వేద పండితుల మధ్య వేద మంత్రాలతో శ్రీరామ తారక నామ నామస్మరాలతో కోటి జప యజ్ఞ హోమం కల్చారు. ఈ సందర్భంగా పరిపూర్ణానందగిరి స్వాములు మాట్లాడుతూ భగవంతుని యందు గురువు యందు నిర్మలమైనటువంటి భక్తిని అలవర్చుకున్నట్లయితే మనసులు చక్కగా ఏకాగ్రత వస్తుందన్నారు. ఇందాక అఖండంగా ఉంటుందంటే ఖండం లేనిది ఇక్కడ ఉండి అక్కడ లేదనేది లేదు, అక్కడ లేదు కానీ ఎల్లప్పుడూ ఉంటుంది.
పాన సమమే రామనామం, ఆ సుధాపాన సమమే రామనామం. పరమయోగి హృది సంధానం, పరమాత్ముని రూపన రూపం, పరమహంస పంజరకీరం, పాపతిమిరబాను ప్రకాశం, పరానంద ప్రాప్తి కొరకై వరమై నిలిచిన మంగళనామం, శుభమైన నామం సుఖమైన నామం, సుధాపాన సమమే రామనామం. ఆ సుధాపాన సమమే రామనామం. సామీరి జపించిన నామం, సౌమిత్రియు విడువని నేమం, సదాశివ.
గురు జయ జయ గురు మహారాజ్ గురు జయ జయ శ్రీ విమలానంద గురు జయ జయ గురు మహారాజ్ గురు జయ జయ శ్రీ విమలానంద గురు జయ జయ గురు మహారాజ్ గురు జయ జయ శ్రీ విద్యానంద గురు జయ జయ గురు మహారాజ్ గురు జయ జయ శ్రీ విమలానంద గురు జయ జయ గురు మహారాజ్ గురు జయ జయ శ్రీ పరిపూర్ణానంద గురు జయ జయ గురు మహారాజ్ గురు జయ జయ పరిపూర్ణానంద గురు జయ జయ అసంగానంద గురు గురు మహాజయ అసంగానంద గురు జయ జయ జయ. మానస భజరే గురు చరణం దుస్తర భవ సాగర తరణం. మానస భజరే గురు చరణం దుస్తర భవ సాగర తరణం. గురు మహారాజ్ గురు జయ జయ శ్రీ మలయాళ గురు జయ జయ గురు మహారాజ్ గురు జయ జయ శ్రీ మలయాళ గురు జయ జై పరిపూర్ణానంద గురు జై జై పరిపూర్ణానంద గురు జై జై. జై గురుదేవ్. మహారాజ్ కీ జై.
మరి పేపర్ మానేసేద్దామా అని కొడుకులు అన్నారు. ఎందుకురా వేయన్రా అన్నాడు. నువ్వు చదువుకోవు కదా అన్నాడు. వేయన్రా అన్నాడు. మరి తండ్రి మాటను మరి అట్లే ఒప్పుకొని పేపర్ వేయించుకుంటున్నారన్నమాట. ఇంకా కొద్ది రోజులు రెండు మూడు సంవత్సరాలు గడిచింది. దీన్ని చదవడు చేయడు, ఆ గేటు కాడ ఏదో ఉంటుంది అక్కడ వేసిపోతాడన్నమాట. ఈ తండ్రి గారికి కొంచెం ఆరోగ్యం బాగలేదు. మరి అక్కడ వేసిపోతే ఏదో ఒట్టిగానే తెచ్చుకుంటాను ఆయన కూడా అప్పటికి తెలియక నేర్చుకున్నాం, దాని అర్థం మనకు తెలియ తెలియదన్నమాట. తల్లిదండ్రులందు దయలేని పుత్రుండు పుట్టనేని వాడు గిట్టనేని, పుట్టలోన చెదలు పుట్టదా గిట్టదా విశ్వదా అభిరామ వినురవేమ. ఆనాడు మనకేం తెలియకుండా నేర్చుకున్నాం, ఈనాడు ఉపయోగపడుతుంది. ఈనాడు మన కుమారులకు అది నేర్పిస్తే రే తల్లిదండ్రులు వాళ్ళు చేసే సేవ ఏమి? ఆ తల్లి కోపిస్తే బిడ్డకు పొట్ట నిడుతుంది, తండ్రి కోపిస్తే కోపిస్తే తన ఉన్నతికే. అదే అర్థం వల్ల కావాలి. ఈనాడు తల్లిదండ్రులు చిన్నగా కోపించగానే దూరం మకాం పెట్టేస్తుండ్రు, అవునా కాదా? ఆ పిల్లల్ని ఎంతో చదివిస్తున్నాయి, సుతులు గతుల కొరకేనన్నారే. మరి తల్లిదండ్రుల సేవ చేయడానికి కొడుకుల్ని ఇక్కడ ఉంచుకుంటున్నామా? లేదు, అంతే దూరం అంతే. ఏమి ఆ ఏదో దేశంలో ఎప్పుడో అయిపోయినాక వస్తారు, అయిపోయేటప్పుడు కూడా ఉండరు. ఈ మధ్యన ఒక ఆయన ఈనాడు పేపర్ వేయించుకుంటున్నాడట. ఈనాడు పేపర్ వేయించుకుంటే పెద్ద మనిషి, ఇద్దరు కొడుకులు.